Hi friends, welcome back to our channel Sony talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను మీకు రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం నేను ఒక కప్పునైతే రవ్వనైతే తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కప్పు రవ్వనైతే అందులో వేసి లేత గోధుమ రంగు వచ్చేంత వరకు వేస్తూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుంది. సో ఇలా వేయించుకున్న తర్వాత దీనికోసం నేను పాకాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. పాకం కోసం ముప్పావు కప్పు చక్కెరనైతే తీసుకున్నాను. సో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ పాకం లేత పాకం వచ్చేంత వరకు మనము దీన్ని చూస్తూ ఉండాలి. సో ఇప్పుడు మనము ఒక బౌల్లో వేసుకొని లేత పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసారు కదా, అలా వస్తే సరిపోతుంది. సో మనము ఇప్పుడైతే ఇందులో మనం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది వేయించి రవ్వలో వేసుకొని తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న ఈ పాకాన్ని అయితే కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో అయితే వేస్తూ మనము ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మరీ జారుగా అయితే కలుపుకోకూడదండి, ఎందుకంటే లడ్డు రాదు. సో అందుకనే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఇలా కలుపుతూ ఉండాలి. మనకు కొద్దిగా అవసరం అనిపిస్తే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో మనం ఇలా మిక్స్ చేసిన దాన్ని చేతికి నెయ్యిని కానీ కొద్దిగా వాటర్ని కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా మనము కట్టుకోవాలండి. సో అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రవ్వ లడ్డు రెడీ. ఇలా ఒకసారి ఈ కొలతతో ట్రై చేయండి. షుగర్ కూడా సరిపోతుంది మనకి. ఇలా లడ్డు అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and comment down below. Thanks for watching.